దేవి కొండమ్మ. అన్న దండమన్న 10,000 దండము మాయన్న గారు నీకు. అన్నయ్య, ఈ నిమ్మకాయ నీరు మధ్యకి ద్రాహణ తీసుకోండి అన్నయ్య.
చెల్లమ్మ, నా చిన్న చేతులు ఇచ్చి నీళ్ళు మంచి నీళ్ళు అన్నా నువ్వు తాగా.
మాకొద్దు స్వామి, మేము తాగమా?
అడుగా
మాకొద్దు మేము తాగకూడదు.
ఏమే,
మీరు ముట్టుకుని మేము తాగకూడదు.
మేము తాగి నీళ్ళు తాగితేనే మీకు ముందు వచ్చేది.
మాకొద్దు పో.
అన్నయ్య, మా వదినైన దొరసాని గారు 7 మంది నీ కుమారులు, 6 మంది కోడళ్ళు, ఓలుగూడలో ప్రజలు ಎಲ್ಲరూ క్షేమమే అన్నయ్య.
చెల్లమ్మ, చెల్లమ్మ, ఎల్లరూ కూడా క్షేమమే, మీరు కూడా క్షేమమేనా?
అయినా మేమంతా క్షేమమే అన్నా.
చెల్లమ్మ, నేను వచ్చిన వై కారణం తెలియకున్నదా?
మరి అలాగనే తెలపండి అన్నయ్య.
చెల్లెలా, 7 మంది కుమారులు కలిగారు.
అన్నయ్య, ఆహా
6 మంది కుమారులకి వివాహం చేశాను.
ఆహా,
చిన్న కుమారుడికి పెళ్లి కాలేదు. నీకు కుమార్తె ఉందని తెలుసుకున్నా మేన భాగ్యమని మెచ్చి వచ్చానమ్మా. ఇరువురికి పెళ్లి చేస్తే నీ బాధ్యత నా బాధ్యత తీరిపోడు చెల్లెలా.
నా బిడ్డకి ఎవరు రారా?
అమ్మా చెల్లెలా, మేన భాగ్యము కదా, మేనరికము పుట్టిల్లు పోయిన రోజులు అవుతుందమ్మా.
గోవిందా, బిడ్డ నడుగుట ధర్మము కాదు మాయన గారు.
ఏమిటమ్మది?
మాయన గారు 23 నిమిషాలు నేను కొలిచేది శివమతమన్నా ఓలుగొండలోనా, ఓలుగొండలోనా. మేము కొలిచేది హరిమతమన్నా పాలుగొండలోనా, అన్న పాలుగొండలోనా. హరిమతమునకు శివమతమునకు వైరము కలదల్లా, అన్న వైరము కలదల్లా.
అన్నయ్య,
చెల్లెలా,
మీరు కొలిచేది శివమతము, మేము కొలిచేది హరిమతము. హరిమతమునకు శివమతమునకు వైరంబు కలదు. నా బిడ్డ నడుగుట ధర్మంబు కాదు, యువట మాకు న్యాయము కాదు.
ఏమిటమ్మా?
బంధువుల వచ్చావు, బయలుదేరి నీ ఓలుగుండ పట్టణానికి వెళ్ళన్నయ్యా.
చెల్లమ్మా, బంధువులా వచ్చి ఎన్నిక పంపడానికి నీ మనసు ఎలా ఒప్పుకుంది చెల్లెలా? ఏమిటమ్మా
25 ఏళ్ళింటి కనపడలే, ఈ పొద్దు వచ్చినాడు.
చెల్లెలా?
చెల్లులు
అదే కదమ్మా, నా చెల్లెలు ఎప్పుడైనా నా ఇంటికి రావాలని నా మనసులో నా ఇంటికి నేనే ఆలోచించుకొని ఈనాడు నీ ముందు తల ఉంచి అడుగుతున్నా చెల్లెమ్మ.
చెల్లెల కోసం వచ్చినారు, లడ్డూల కోసం వచ్చినారు మీరు.
ఏమిటమ్మా అలాంటి దానికి నేను ఆలోచిస్తానమ్మా.
రేపు అదే ఆడదాం.
తెలియదు నీ ఎలా అంటాడు. ఏమ్మా, తిండికి తిండిపోతులకు ఎవరు ఉన్నారు మన ఇంట్లో ఉన్నారు?
నీకా
అవునమ్మా.
నాకేం చెవులు వినాయా?
ఏమమ్మా చెల్లెలా, అలాంటివి మనము ఇప్పటిక.
అన్న నేనేమనన్నయ్యా, మీ కులం మీ మతం వేరే, మా మతం వేరే.
ఏమమ్మా? అవును, వీడు మతం విరోధమని బిడ్డనివ్వలేదా చెల్లెలా? నీ మనసులో ఏమన్నా కోరుకున్నా
20 సంవత్సరాలు అవుతానన్నా నీ చెల్లెలు కూడా ఇట్లేనా నువ్వు పుట్టింటికి పిలిచేది? ఏమైపు నోరు లేదా? నువ్వు చటాపట అడగల్లా నేనా? అది
చెల్లమ్మా, నీ మనసులో ఏమన్నా కోరుకున్నా నాతో చెప్పినా కానీ ఆలకిచ్చి నీ ముందు తల వంచి అడుగుతున్నా చెల్లమ్మ.
నాకేం కోరికన్నా? నా మగుడు బంగారట్ల వాడు ఎవరు అమ్ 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 అంటా అంటాడు, మానం పానం ఈయన ఎవరిని ఊస్తారు కూడా అనుకోకుండా.
తిండిపోతూ
నాకేమన్నా నా మొగుడు వండుకొని 25 ఏళ్ళింటి లేని బంధుత్వం ఇప్పుడేం మాకు?
ఏమిటి అమ్మా చెల్లెలా, రక్త సంబంధము వదిలి
అప్పుడెక్కడ బాయ్ రక్త సంబంధమా?
అమ్మా అదే కదమ్మా
25 ఏళ్ళ నుంచి లేని సంబంధం ఇప్పుడు ఏమన్నయ్యా?
చెల్లమ్మ,
వివాహం చేసిన మొదలు ఒక్కరోజు పుట్టింటికి పిలిచిన వాళ్ళు కాదు, అంత పసుపు కుంకుమ ఇచ్చిన వాళ్ళు కాదు,
అదే కదమ్మా.
ఒక్కనాడు నన్ను వచ్చి తొంగి చూసి పలకరించిన వాళ్ళు కాదు. ఈ పొద్దు నా గర్భవాసంలో ఆడబాలకి నీ పెండ్లాం వచ్చిన మొదలుకొని మమ్మల్ని ఏమన్నా పుట్టినీళ్ళు పెడతాందా?
అవును చెల్లమ్మ.
దాని దేశం అంతా తిప్పుతాండావు.
చెల్లెలా, నలుగురు నాలా మాట్లాడుకుంటా అంటే తెలుసుకున్నాను. ఇప్పటికైనా నా చెల్లెలు నా ఇంటికి రావాలని.
ఎప్పుడు నువ్వు తెలుసుకుంటే అప్పటికి ఈ లోకం మొత్తం అయిపోతుంది.
లేదమ్మా, అందుకే కదా తెలుసుకొని వచ్చాను.
ఇది చెప్తాను నేను గ్యారంటీ. 25 దినాలు డ్రామా వరుసగా లేకుండా మరుసటి 26వ దినం ఉంటే కూడా అప్పుడు కూడా నీ యాలిమంట మోపించుకుంటాం.
ఏమ్మా మీ వదిన అలా అంటున్నావు
ఏమక్క మీరు ఎప్పుడు పుట్టింటికి బారా?
అనకూడదమ్మా.
ఇంకా 25 ఏళ్ళు అయింది నేను పుట్టింటి మగం చేసి చెల్లెలంట. రై నిన్నెవరు అడసమనిరా? నీ మొన్న నోట్లు నా వచ్చలు పట్టిపోయినాయి.
రాకు.
పని
చూడన్నయ్యా, ఇంత
చెల్లమ్మా.
ఈ కూతురు జరగలేదా?
ప్రాధేయపడి అడుగుతున్నావు కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను.
అవును. ఏమిటమ్మా?
మీ శివమతం వదిలి మా హరిమతం లేక వస్తానంటే నా బిడ్డనిస్తా. మిగతా ఇంకేమన్నా నువ్వు మాట్లాడేటికంటే బయలుదేరచ్చు. నిన్న పొద్దున్నే సద్దల సంగటి ఉండదు, మొన్న పెరుగు కాసింత ఉండదు, కుంటిని పెరుగు తినేటికంటే తిను, నేనేం బలవంతం కూడా చేయను.
చెల్లమ్మా, ఇది చెప్పడానికి ఇంత మొహమాట పడుతున్నావా? ఇప్పుడే ఈ 10 మంది చూస్తుండగా సూటి ముక్కోటి దేవతల సాక్షిగా.
10 మందికి నేను నోరిప్పితే నీ మగాన్ని మోస్తారు.
ఏమిటమ్మా చెల్లెలా,
నా కోసం గమ్మునుండారు వాళ్ళు అందరు కూర్చొని.
గతం మనకు అవసరం లేదమ్మా.
ఆయన రగ్గే తీసినాడు అనుకో,
తల్లి కదుతాడటము. చెల్లమ్మా, మన తల్లిదండ్రుల పాదముల సాక్షిగా నట్టని అడ్డరేఖలు కడిగి వేసి
ఏమిటి కొండారు నా అమ్మ నాయన ఇప్పుడు చచ్చిపోయి ఎన్నాళ్ళయ్యా.
అమ్మా చెల్లెలా, చనిపోయినా కూడా వారు తలుసుకున్నా అదే మనకు ధన్యము తల్లి.
ఓహో, వాళ్ళని తలుచుకుంటాను. మంచి పని చేస్తాను. అవునా?
చెల్లమ్మ, ఇప్పుడే గోవిందనారాయణకు తలుస్తానని పాలముట్టు ప్రమాణకం చేస్తున్నానమ్మా. ఏమ్మా ఇప్పటికైనా ఇష్టపడలేదా
ఏమంటారా పెద్దమ్మా?
చెల్లెలా?
అన్న
అలాగే ఇప్పుడైనా ఒప్పుకుందువా?
అన్నయ్య,
ఏయ్ ఏయ్ దరిద్రుడా.
వాడు లడ్డంట్లు తిన్నప్పుడు బల్లు ఉండిందంట, అది తిని వానికి అట్లా వచ్చిందిలే. బొట్ట పెట్టే
ఎత్తి పీట్టుకుంటే పల్లీలు లేవు ఏం లేవు, నీకు ఎలాగని అట్లా కడుపు
ఎవరే మళ్ళా నువ్వు దాపెట్టి తెచ్చుకొని వస్తున్నా నేనా?
ఎవరా ఎత్తరాపా ఎత్తరాపా ఉండు ఈ మాట కడుపుకున్నావు.
అన్నయ్య ఇస్తానని మాత్రాన సరిపోలేదు.
చెల్లమ్మ, అవును
చూడు, శుక్రవారమే స్వప్నం జరగాల, శనివారం ముహూర్తం జరగాల, అటువంటి కళ్యాణం నా పాల్గొనలోనే జరగాలి.
అవును
అట్లయితేనే వస్తా.
చెల్లెలా, అలాగేనమ్మా.
అమ్మా
నీ పెళ్ళ మా ఇంటికి వచ్చేది ఒప్పుకోదు.
ఏమ్మా?
తిరునాళ్ళు అయిపోయిన పెట్టుకున్నావులే.
ఏంది తిరునాళ్ళు మంగళవారం బుధవారం మళ్ళా శుక్రవారం శనివారం ఆ వరకు నీకే రిపోతురుకులు అయిపోయాయిలే.
శుక్రవారమా?
ఏ చెల్లమ్మా,
అయ్యేనా నిన్న రాత్రి కూడా ఒకటి కొట్టిండ్రా కల్లాపురి అమ్మక
ఇప్పుడే అయితే నా ఓలు కొనుక పోయి కుమారుని వెంట పిలుచుకొని వచ్చేదనమ్మా.
కా భీము బ్యాల్లో ఆకులోకలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చదివింపులో చీర రైక బొట్టు మెట్టు బాజిగాల బ్యాండ్ సెట్ మీద మాదా ఎత్కరా బొమ్మ ఎంచో బిట్ల చేయబెట్టుకొని ఉంటుంది ఎవరు ఎత్తుకొచ్చేదా?
మళ్ళా అదే పనిగా మూడు లడ్డూలు తెచ్చుకొచ్చి
అలాగే వెళ్ళి వచ్చేదమ్మ చెల్లమ్మ.
అలాగా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నయ్య.
పెళ్ళికి ఏమేం చేసినారమ్మా?
మంచిదమ్మా.
అన్నా పెళ్ళికా ఏం చేశారు?
పెళ్ళికి ఏమేం చేసినారు?
నిన్ను రేపు తీసినాక మళ్ళీ తీసేది.
తలారి, అక్కడ జరిగిన అవమానానికి నా చెల్లెలాగానే మోసము చేసి మోసపోతూ కుమారునికి పెళ్లి చేసుకొని ఇక్కడ జరిగిన అవమానానికి మన వాళ్ళు కూడా పిలుచుకొని దాన్ని నన్ను చెక్కబడి తన్నినా గాని మన ప్రతీకారం తీరుతుందేమో.
ఎట్లా నీ మగాన్ని పెట్టుకో, ఎట్లా ఆమె మనల్ని పెంచుకురా పోంటన్నా పొడిచేవని మాదిరి చూస్తాను, నా మీద కాని వచ్చేదా?
ఏడుగల్ల రాఘవల రెడ్డి ఆ పాగిట ఒడ్డుల కొలివి తీరినాడు రాఘవుల రెడ్డి.
ప్రాణేశ్వర, మరి ఈ పాగేటి ఒడ్డుకు జారవచ్చి
అది పాగేటిలో నామమ్మ గలిగాడు రాఘవుల రెడ్డి.
పాగేటిలో నామము కడిగారే ఆరారా.
అది గోవింద నారాయణ దర్వేశ రాఘవుల రెడ్డి.
గోవింద నారాయణ సర్వేశారా.
భార్యమణి, ఇప్పుడే మన కుమారుడు పిలుద్దామా?
అలాగే ప్రాణేశ్వర.
ఒరే ఎంగరెడ్డి రారా.